సంగారెడ్డి జిల్లా రామచంద్రపురంలో విషాదం జరిగింది. బండ్లగూడ బాలాజీనగర్లో రమ్య అనే యువతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. రమ్య ప్రవీణ్లు మూడు సంవత్సరాల నుండి ప్రేమలో ఉన్నారని ఏసీపీ శ్రీనివాస్ కుమార్ తెలిపారు. ప్రవీణ్ పరిస్థితి విషమంగా ఉండడంతో ఆసుపత్రికి తరలించారు. రమ్య ప్రవీణ్ ప్రేమ వ్యవహారం తల్లిదండ్రులకు తెలియడంతో వివాహానికి కొద్ది కాలం ఆగమనడంతో చెప్పినట్లు తెలుస్తోంది. అయితే మనస్తాపం చెందిన ఆత్మహత్యకు పాల్పడ్డారా లేక ఇద్దరి మధ్య వివాదం కారణమా అన్న కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు.
సమాచారం ఏమంటే, బాలాజీ నగర్ బండ్లగూడలో ఉండే ఒక ఇంట్లో ఒక అమ్మాయి రక్తగ్రా గాయాలతో ఉందని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాని మీద మేము అక్కడికి వెళ్ళి చూస్తే ఆ అమ్మాయికి ఈ మెడ అంతా కొద్దిగా గాయాలతో ఉండి మంచం మీద పడిపోవడం జరిగింది. అక్కడ చూసి అక్కడ విచారిస్తే ఏమంటే, అక్కడ ఈ అమ్మాయి ఏమై ఈ అమ్మాయి పేరు బొచ్చ రమ్య, ఆ అమ్మాయి ప్లస్ ఇంకొక అబ్బాయి ఎవరైతే ఉన్నాడో ఆకుల ప్రవీణ్ అని చెప్పేసి వాళ్ళిద్దరూ గత మూడు సంవత్సరాలుగా ఒకళ్ళొకళ్ళు పరిచయం ఉందని తెలిసింది. దాని తర్వాత పెద్ద వీళ్ళు వాళ్ళ పెద్దలు కూడా మాట్లాడుకొని పెళ్లి ప్రపోజల్ చేసుకుంటే వాళ్ళు ఏంటంటే, ఇప్పుడు ఈ అమ్మాయి ఇంకా చదువుతుంది కాబట్టి ఇప్పుడే వద్దని అనుకోవడం జరిగిందని తెలిసింది. ఈ లోపల ఈరోజు మధ్యాహ్నం ఆ అమ్మాయి రక్తగాయాలతో ఉండడం జరిగింది. ఈ అబ్బాయి కూడా సిమిలర్గా మెడ మీద గాయాలతోటి ఆ ఇంట్లో ఉండడం చూశారు. అక్కడ ఇమీడియట్గా చూసిన తర్వాత అక్కడ నైబర్స్ ఎవరైతే ఉన్నారో, ఇది ఈ పిల్లవాడు కొండ ప్రాణంతో ఉండడంతో ఇతన్ని హాస్పిటల్ షిఫ్ట్ చేసినారు. అతను ఇప్పుడు స్టిల్ అండర్ గోయింగ్ ట్రీట్మెంట్. దీనికి అంటే ప్రేమ కారణం అనేది ఒకటి తెలుస్తూ ఉంది. ఈ అమ్మాయి చనిపోవడం అనేది స్పాట్లో చనిపోవడం జరిగింది. ఈ అబ్బాయి మాట్లాడగలుగుతా మా ఇంకా ప్రస్తుతం మాట్లాడే పరిస్థితి లేడు కాబట్టి అన్కాన్షియస్లో ఉన్నాడు. ఈ అబ్బాయి మాట్లాడ మాట్లాడితే మిగతా.